రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగనే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. ఉద్యోగస్తులు కూరగాయలు కొనుక్కుంటున్నారు, రైతు కూడా కూరగాయలు కొనుక్కుంటున్నారు. ఎందుకు అర్థం అవ్వట్లేదు. మనకున్న పొలంలో ఎంత పొలం ఉందో అందులో ఎంతో కొంత కొద్దిగా కేటాయించేసి మనం మన కూరగాయలు మనమైనా పండించుకున్నట్లు అంటే మనకు కొద్ది ఖర్చు మిగులుతుంది. ఏమైనా అంటే కూరగాయల రేట్లు పెరిగిపోతున్నాయి అని అంటున్నారు. ఇదిగో నేను ఈ ఈ కొద్ది పొలంలో ఉల్లినారు వేసుకున్నాను. ఏ ఉల్లినారు మనకి ఎలా ఉంటుందో ఒకసారి టెస్టింగ్ చేస్తున్నాను దీన్ని. వీడు వచ్చేసరికి ఇగో కొద్దిగా మిరమనారు మిరప మొక్కలు వేసుకున్నాను కొద్దిగా. మనం మా ఇంటికి సరిపోతున్నాయి. అలాగా కొద్ది కొద్దిగా మనం మిరపకాయలు తెంపుకున్నట్లయితే మా ఇంటికి అలాగా హ్యాపీగా సరిపోతుంది. ఒక కరివేపాకు మొక్క వేసుకున్నాను, ఆ కరివేపాకు కూడా మనకి హ్యాపీగా సరిపోతుంది. ఇక ములం మొక్క ఒకటి వేసుకున్నాను, ఆ ములం మొక్క కాళ్ళ కూడా బ్రహ్మాండంగా దిగడం జరిగింది. ఒకటి ఒకటి కూడా దీనికి జీవామృతం బాగా స్ప్రేయింగ్ చేస్తాను, నేమాస్త్రం కూడా బాగా స్ప్రేయింగ్ చేస్తాను. దీనివల్ల చూసారు కదా కాళ్ళు ఎంత విపరీతంగా ఎంత బాగా వచ్చాయో హ్యాపీగా. మనకు మూడు రోజులకు నాలుగు రోజులకు ఒకసారి మనకి సరిపోతుంటుంది. ఇది వచ్చేసరికి ఇక టమాటీ వేసుకున్నాను మొక్కలు, టమాటీ కూడా వేసుకున్నాను. ఒక ఒక్కొక్క కాపు కూడా దిగడం మొదలు పడుతుంది. మనకి మనకి ప్రతిరోజు అవసరం ముఖ్య అవసరం ఏంటంటే టమాటీ ఒకటి అవసరం అవుతాయి, పచ్చిమిరకాయలు అవసరం అవుతాయి. ఆ రెండు మనం వేసుకున్నట్లయితే సరిపోతాయి. అలాగే బెండ మొక్కలు ఇక తోటకూర కూడా కొద్దిగా వేసుకుంటాను వేసుకున్నాను. ఒక రోజు తోటకూర వేసుకుంటాను, ఒక రోజు బెండ మొక్కలు వేసుకున్నాను. బెండ మొక్కలు కూడా మనకి ఒక రోజు అన్ని కూరలు ఒకే రోజు అన్నీ తినాలంటే తినలేం కదా, అందుకే ఒక రోజు బెండ బెండకాయలు తింటూ ఉంటాం, ఓ రోజు ములంకాయలు తింటూ ఉంటాం. ఇలాగే కొద్ది బీర మొక్కలు కూడా వేసాం. అందులో కొద్దిగా దానికి కొద్దిగా కొలుపు ఎక్కువ వచ్చింది, మొక్కలు ఏం కనిపించలేదు విపరీతంగానే. అలాగే ప్రతి ఒక్క రైతు కూడా తనకున్న పొలంలో ఎంతో కొంత కొద్ది కేటాయించి అతను తినడానికైనా అతను పండించుకున్నట్లయితే అంటే హ్యాపీగా ఉంటారు. అలా ఆర్గానిక్ వేసుకున్న పండించుకున్నారు అనుకో ఇబ్బంది లేదు, ఏమీ లేదు. శుభ్రంగా పశువుల గెత్తం తెచ్చేసాను, ఇలా మట్టి వేస్తాను, హ్యాపీగా కాస్తున్నాయి కాయలు. మనం ఆరోగ్యంగా ఉంటాం, హాస్పిటల్కి వెళ్ళి పని కూడా ఉండదు మనకి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలాగే చేస్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
వీడియో మాట్లాడమంతా.